విశాఖ పెందుర్తిలో జీవీఎంసీ అధికారులు అక్రమంగా తమ షాపుల్ని తొలగిస్తున్నారంటూ బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సిఐటియు ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్నారు. 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నామని, ఇప్పుడు జీవీఎంసీ అధికారులు షాపులు తొలగించబోతున్నారని తెలిపారు. ప్రభుత్వం వారిని వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
Visakhapatnam వ్యాప్తంగా కూడా జీవీఎంసీ అధికారులు ఏదైతే చిరు వ్యాపారస్తులు ఎవరైతే షాపులు ఉన్నాయో అన్నింటినీ కూడా తొలగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదైతే వాళ్ళు ఇవి షాప్కి ఇంతని చెప్పి మేము కడుతున్నప్పటికీ కూడా అవన్నీ రసీదులు ఇచ్చారు, కానీ అక్రమంగా అంటే చెప్పకుండానే వచ్చి తొలగిస్తున్నారు. దీనిపైన వాళ్ళు చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అనే విషయం తెలుసుకుందాం. చెప్పండి, అసలు జీవీఎంసీ అధికారులు మీకు ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా, లేదంటే ఎందుకు తొలగిస్తున్నారు?
లేదు సార్, మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. కాంటే ఫుట్పాత్ మీదకి ఏమైనా అడ్డు లేకుండా చూసుకోండి, ఏమీ పెట్టద్దని మాత్రమే మాకు చెప్పారు. దయచేసి మేము కూడా ఏమీ పెట్టనివ్వలేదు, ఏమీ పెట్టట్లేదు కూడా బయట కూడా. కానీ షాపుల దగ్గరికి మీరు ఫుట్పాత్ వెనుకున్నవి కూడా మేము క్లియర్ చేయించేస్తాము, అవన్నీ తీసేస్తాము, మీరు అడ్డు పెట్టకండి చేయకండి అని కూడా మాకు ఏమీ చెప్పలేదు. ఓన్లీ మీరు ముందు ఫుట్పాత్ మీద ఏమన్నాయో అవి మాత్రం ఏమీ లేకుండా చూసుకోండి మాత్రమే చెప్పారు. అంతేకాని మాకు మాత్రం షాపులు తీసేస్తామని కానీ మీ తొలగించేస్తామని కానీ గట్రా మాకు ఏమి చెప్పలేదు, మాకు ఛానలేదు.
మీరు ఇప్పుడు వరకు కట్టిన మీకు జీవీఎంసీ వాళ్ళు రసీదులు ఇచ్చారు, ఇంకా ఐదు కదా అవేమి ఉన్నాయా?
ఇగో సార్, మేము 45 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్ ఇక్కడ. అంటే అప్పుడు రైతు బజార్ కూడా రాలేదు, పోలీస్ స్టేషన్ కూడా లేదు, రైతు బజార్ కూడా లేదు. ఓన్లీ ఇక్కడ ఇప్పుడు అయితే త్రిబుల్ రోడ్ ఉంది, కానీ అప్పుడు సింగిల్ రోడ్డే ఉంది. అప్పటి నుంచి కూడా మేము ఇక్కడే ఉంటున్నాం. అప్పుడు లేని అబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చిందో మాకు తెలియట్లేదు. ఇన్ని సంవత్సరాలు పెట్టి నుంచి మేము ఇక్కడే బతుకుతున్నాం. ఇంటి పని షాప్ పని కట్టించుకుంటున్నారు, కరెంట్ పని కట్టించుకుంటున్నారు, తర్వాత రసీదులు తీసుకుంటున్నారు, షాప్ దగ్గరకు వచ్చినప్పుడల్లా ఆస్తులు తీసుకుంటున్నారు. ఇవన్నీ తీసుకుంటున్నప్పుడు మమ్మల్ని ఎందుకు ఎలా ఖాళీ చేసి మనం అడుగుతున్నారో తెలియట్లేదు. కొన్ని కొత్తగా వేసామా, కొన్ని ఈ మధ్యన ఏమైనా వచ్చామా, ఎవరైనా ఆక్రమించుకొని మేము వేసుకున్నామా, లేదంటే ఎవరైనా దౌర్జన్యం చేసుకుని మేము వేసుకున్నామా? మేము ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళమే కదా. అదే షాప్ లో అదే బడ్డీలో అప్పటి నుంచి 40 సంవత్సరాల నుంచి అదే బడ్డీతో మేము ఇప్పటికీ అలాగే ఉన్నాం. ఏ మార్పులు చేతులు కూడా మేమేమి చేయలేదు. కొన్ని మేము ఏమైనా అక్రమంగా కట్టేస్తున్నాం అంటే, కొన్ని మీరు వచ్చి పడగొడుతున్నారంటే దానికి ఒక ఇదిగా ఉంటది. మేమేమి చేయలేదు, మేమేమి చెందలేదు, ఎందుకు మీరు ఎలా తీసేస్తున్నారు? మీరు అయినా అలాగ వస్తున్నారు
మీకు హామీ ఏమైనా ఇచ్చారా? అంటే ఇప్పుడు ఈ షాపులు తొలగిస్తున్నాం, మళ్ళీ వేరే షాపులు స్థలం ఇస్తాం ఏమైనా చెప్పారు, అలాంటి హామీ ఏమైనా ఇచ్చారా?
లేదు సార్. మాకు ఏ హామీ కూడా ఇవ్వలేదు, ఎక్కడైనా ఇస్తామని కూడా మాకేమి చెప్పలేదు. తీసేస్తున్న విషయమే మాకు చెప్పలేదు. హామీ ఎలాగిస్తారు సార్?
ఇప్పుడు తీసేస్తున్నామమ్మా, మీరు ఖాళీ చేసేయాలి, ఇవన్నీ మేము పడగొట్టేస్తున్నాము అని చెప్పేసి కూడా మాకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఏమి చేయకుండానే వచ్చి దౌర్జన్యంగా పైన వేసే పొక్కులైతే కూడా మేము మాకు పడగొట్టేశారు. అయినా సరే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము అందులోనే ఉన్నా సరే ఆ క్రైమ్ తోటి అయినా సరే జీవీఎంసీ వాళ్ళు, పోలీసు అధికారులు కూడా ఇక్కడే ఉండి బలవంతంగా కావాలని తను పడగొట్టించడానికి చేశారు. మేము అందరూ ఉన్నా సరే ఏమైపోయినా సరే వాళ్ళకి అనవసరం అన్నట్టే చేయించారు. ప్రజల గురించి పోరాటం చేస్తున్నారు, ప్రజల గురించి బాధపడుతున్నాం అన్నారు. ఇదే సార్ ప్రజల గురించి బాధపడటం? ప్రజలు ఏమైపోయినా సరే వాళ్ళు పట్టించుకోరా?
కూటమి ప్రభుత్వం అందరికీ సాయం చేస్తారు, అందరూ ఉద్ధరిస్తారని చెప్పారు కదా.
ప్రజల గురించి ఇదేనా న్యాయం చేస్తున్నా అంటున్నారు.
ఇదేంటండి ఉద్ధరించడం?
మీ డిమాండ్ ఏంటి? దీని మీద మీరు ఏమి అసలు కావాలనుకుంటున్నారు?
సార్ మేము దీని మీద ఆధారపడి బతుకుతున్నాం సార్. మాకు ఇదే ఆధారం మీద ఉన్నాం.
తలతొమ్మిది మంది పెట్టింది బతుకుతున్నాం.
మాకు ఈ ఆధారం చూపించాలి సార్. మాకు ఈ ఆధారం చూపించకుండా మమ్మల్ని అనాథాలు చేసేసి, మమ్మల్ని రోడ్ పాలు చేసేసి వీళ్ళు ఏం చేస్తారు సార్? మేము అడిగింది ఏంటి? మాకు ఇక్కడ ఉండడానికి ఆధారం చూపించమని అడుగుతున్నాం. మాకు చూపించండి, జీవనోపాధం చూపించండి. మేము ఇందు మీద బతుకుతాం, మేము ఇందు మీద ఉంటున్నాం, మాకు అది చూపించమని చెప్పండి. మేము అదే అడుగుతున్నాం సార్.
చూసారు కదా, ఏదైతే మాకు జీవనాధారం కోల్పోతున్నామో, కానీ మాకు తక్షణమే మాకు జీవనాధారం చూపించకపోతే మాత్రం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. ఇక్కడ ఎప్పటి నుంచో 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉంటున్నాం, కానీ ఏ రోజు లేదు. ఈ రోజు మాత్రం ఎందుకు హడావిడిగా వచ్చి జీవీఎంసీ అధికారులు ఈ రోజు ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు, ప్రవర్తిస్తున్నారు అనే విషయం తెలుసుకోవట్లేదు. మేము ఉన్నామని తెలిసి కూడా క్రేనులతో వచ్చి ఇవన్నీ కూడా తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఎటువంటి ముందస్తుగా ఏమీ చెప్పడం కూడా లేదు. వచ్చి డైరెక్ట్ గా ఏదైతే తమ క్రేనులతో ఇక్కడికి వచ్చి షాపులు తొలగించే ప్రక్రియ అయితే చేస్తున్నారు అంటూ కూడా ఇక్కడ ఉన్న చిరు వ్యాపారస్తులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ కానీ స్పష్టమైన హామీ ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున అనేది ధర్నా అనేది కొనసాగిస్తాం అంటూ కూడా అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరామెన్ నారాయణతో జర్నలిస్ట్ దత్తాత్రేయ, విశాఖ నుంచి Mega9.